అందరికీ నమస్తే అండి. ప్రభుత్వం రావడానికి ముందు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్ర సందర్భంగా అంత ఆ తర్వాత కానీ అంత ముందు కానీ ఒక పెద్ద హామీ ఇచ్చారు. ఐదేళ్లలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాము అని ఒక పెద్ద హామీ ఇచ్చారు. సో ఆ హామీ ప్రభుత్వం మీద ఉంది, కూటమి మీద ఉంది, అండ్ లోకేష్ గారి మీద కూడా వ్యక్తిగతంగా పర్సనల్గా ఉంది. సో దాన్ని సాకారం చేసే దిశగా ఆయన IT and electronics కీలక శాఖలు ఆయన నెత్తి మీద పెట్టుకున్నారు. ఆయన ఆ శాఖ మంత్రిగా ఉన్నారు. సో దానికి తగ్గట్టే కొన్ని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ కోసం రకరకాల పర్యటనలు చేస్తూ ఉన్నారు, చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం నారా లోకేష్ గారు లండన్లో ఉన్నారనమాట. లండన్లో ఈరోజు రాత్రి ఆయన ఒక ప్రతి ప్రతిష్టాత్మక రోడ్ షో నిర్వహించబోతున్నారు. అక్కడ యునైటెడ్ కింగ్డమ్లో ప్రఖ్యాతిగాంచిన నూట యాభై మంది పారిశ్రామికవేత్తలతో, నూట యాభై సంస్థలకు చెందిన సీఈఓలతో కలిసి ఆయన రోడ్ షో నిర్వహించబోతున్నారు. ఈ రోడ్ షో ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు వివరించి వాళ్ళని ఆంధ్రప్రదేశ్కు ఆహ్వానించడం. సో ఈ పదిహేను నెలల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల కాలంలో పది లక్షల ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల విలువైన నూట ఇరవై రెండు భారీ ప్రాజెక్టులు వచ్చాయి. దానికి సంబంధించి ఎంఓయూలు అన్నీ జరిగాయి. సుమారుగా లక్ష ఎకరాల భూమిని కూడా మేము పారిశ్రామికీకరణ కోసం సిద్ధం చేసి ఉంచాము. సో ఇంకా ఎంతమంది వచ్చినా సరే మేము భూమి ఇవ్వడానికి సిద్ధం, రాయితీలు ఇవ్వడానికి సిద్ధం, సో మీరు రండి అని చెప్పి ఆయన పెద్దలతో, రకరకాల సంస్థల పెద్దలతో మీటింగ్ అనమాట. సో దీనిలో హిందూజా, రోల్స్ రాయ్స్ వంటి గ్రూపులతో కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టారు. గ్లోబల్ బిజినెస్ లీడర్స్తోనూ అలాగే పెట్టుబడిదారులతో కూడా మీటింగ్ పెట్టబోతున్నారు ఈరోజు నైట్. సో ఆంధ్రప్రదేశ్లో పోర్టులు, ఇప్పుడు మొన్న సీఎం గారు కూడా చెప్పారు కదా, సో మనకు ఎక్కువ తీర ప్రాంతం ఉంది, దాన్ని ఎంత వాడుకుంటే అంత మంచిదని ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు నిర్మిస్తామని చెప్తున్నారు. సరే, యాభై కిలోమీటర్లకు కాకపోయినా రాష్ట్రంలో సుమారుగా వెయ్యి యాభై కిలోమీటర్ల పోర్టు ఉంది. దీనిలో ఒక పది పోర్టులు అంటే వంద కిలోమీటర్లకు ఒక పోర్టు వచ్చినా చాలు, మధ్యలో చిన్న చిన్న ఫిషింగ్ హార్బర్లు వచ్చినా చాలు. సో ఈ పోర్టులకు వస్తే దానికి రోడ్డు మార్గాన్ని అనుసంధానించి, అంటే లాజిస్టిక్స్ రవాణాకు, ట్రాన్స్పోర్టేషన్కి ఈజీ సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి మీరు రకరకాల గ్రీన్ ఎనర్జీ రంగంలో కావచ్చు, డిజిటల్ ఇన్నోవేషన్ రంగంలో కావచ్చు, తయారీ రంగంలో కావచ్చు, ఇలా అనేక రంగాల్లో మీరు పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవకాశాలు ఉన్నాయి అని లోకేష్ గారు వివరిస్తున్నారు. దీనిలో Ericsson, Bank of America, Cyient, Ivante Global, A I OpenSec, London Chamber of Commerce and Industry వంటి దిగ్గజ సంస్థల ప్రతినిధులు కూడా ఈరోజు ఈ ఈరోజు జరగబోతున్న రోడ్ షోలో పాల్గొంటారనమాట. సో ఇదంతా ఎందుకంటే ఈ ఈ సంవత్సరం నవంబర్లో, అంటే ఇంకో రెండు నెలల తర్వాత నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జిఐఎస్ జరగబోతుంది. సో అంతర్జాతీయ పెట్టుబడిదారుల సదస్సు జరగబోతోంది. ఆ సదస్సుకు రమ్మని రావాలని ఆహ్వానిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పదిహేను నెలల్లో చేసుకున్న ఒప్పందాలను వివరిస్తూ ఇక్కడ ఉన్న ఒప్పంద ఇక్కడ ఉన్న అవకాశాలు, ఏ ఏ రంగంలో పెట్టుబడులు పెట్టవచ్చు, ఏ రంగంలో పెట్టుబడులు పెడితే ఇక్కడ ఉన్న వనరులు ఏమిటి, ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాలు ఏమిటి, ఇవన్నీ కూడా అక్కడ వాళ్ళకు వివరిస్తూ మీరు నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో రండి, అక్కడ మనం ఫైనల్గా ఒప్పందం చేసుకుందాం అని చెప్తున్నారనమాట. ఆ ఉద్దేశంతోనే లోకేష్ గారు లండన్ వెళ్ళారు. సో ఇది అంటే ఒక రకంగా పాజిటివ్ వైబ్, ఖచ్చితంగా మంచి చేస్తుంది అనే ఒక నమ్మకం. ఎందుకంటే ఇప్పటి వరకు అయితే ఆ ఇరవై లక్షల ఉద్యోగాల దిశగా అడుగులు పడుతున్నాయి, అంటే ఆన్ పేపర్ అడుగులు పడుతున్నాయి, ఒప్పందాల్లో అడుగులు పడుతున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి భారీగా అని చెప్పి అంటున్నారు. కానీ నిజంగా గ్రౌండింగ్ అయితే తక్కువే ఉంది, గ్రౌండింగ్ లేదనే చెప్పుకోవచ్చు ఒక రకంగా. అక్కడెక్కడో గ్రీన్ గ్రీన్ హైడ్రోజన్ అన్నారు, తర్వాత ఆర్సెలర్ మిత్తల్ అన్నారు, తర్వాత రిలయన్స్ వాళ్ళది సిబీజీ ప్లాంట్లు అన్నారు, తర్వాత ఇది బీపీసీఎల్ రిఫైనరీ ప్రాజెక్ట్ అన్నారు. ఇవన్నీ కూడా భారీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు, యాభై వేల కోట్లు లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు ఉన్న ప్రాజెక్టులు. ఇవన్నీ కూడా దాదాపుగా సంవత్సరం నుంచి ఊరిస్తున్నాయి తప్ప గ్రౌండింగ్ జరగట్లేదు. గ్రౌండింగ్కి మేబీ ఇంకో సంవత్సరమో సంవత్సరంన్నరో పట్టొచ్చు. అవి గ్రౌండింగ్ జరగాలి అంటే మౌలిక వసతులు కల్పించాలి, అంటే ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యాలు మెరుగవ్వాలి, పోర్టులు పూర్తవ్వాలి, విమానాశ్రయాలు ఎక్కువ రావాలి, నేషనల్ హైవేల కనెక్టివిటీ ఎక్కువగా ఉండాలి. అవన్నీ ఉన్నప్పుడు పరిశ్రమలు ఈజీగా వస్తాయి. అన్నిటికీ మించి నీటి సౌకర్యం ఉంటే పరిశ్రమలు ఈజీగా వస్తాయి. సో అందుకే ఇప్పుడు ఆ ప్రయత్నం జరుగుతుందన్నమాట. మేబీ నవంబర్లో జరగబోతున్న సదస్సు మన రాష్ట్రానికి ఖచ్చితంగా మార్పు తీసుకురాబోతుందని ఆశించవచ్చు. Thank you.